సో డియర్ డివోటీస్, ఇక్కడ మనము చాలా తెలుసుకోవాలన్నమాట. ఏంటంటే యుద్ధ రంగంలో మనకేంటి, అందరూ ఇరుపక్షాల వాళ్ళు వచ్చినప్పుడు యుద్ధం చేయడానికే కదా వస్తారు. కానీ ధృతరాష్ట్రుడు ఆ ప్రశ్న వేయడానికి గల కారణం ఏమిటి, ఎందుకని ఆ ప్రశ్న అడిగాడు అనేది మనము వివర మనం తెలుసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనకి ఆచార్యులు ఏం చెప్పారు అని అంటే, ఒక ఒక ఎదుటి మనిషి తన మాటలతోనే తన స్వభావాన్ని మనం తెలుసుకోవచ్చు. అది ఏ విధంగా? ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇప్పుడు మనం వంట చేయాలి అనుకున్నప్పుడు వంటే కదా చేస్తాం కదండి. అలాగే పిల్లలు ఆట ఆట ఆడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆట ఆడడానికే వెళ్తారు కదా. మళ్ళీ నువ్వు ఆట ప్లే గ్రౌండ్కి వెళ్ళావు, ఏం చేసావు అని అడగడ అడిగారనుకోండి, అప్పుడు దాంట్లో మనకి ఏముంటుంది? అలాగే ఇక్కడ.